ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానం ఖజానా గురించి ఈసారి 2023 నుంచి 2024 గాను రికార్డు స్థాయిలో ఖజానా మన బ్యాంకులలో చేరుకుంది అని చెప్పొచ్చు. అంటే అపర కుబేరులలో వెంకటేశ్వర స్వామి ముందంజలో ఉన్నాడు అని చెప్పడానికి ఎలాంటి సంశయం లేదు. ఎందుకు అంటే ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి రికార్డు స్థాయిలో ఆదాయం ఎంత వచ్చింది అని అంటే ఈ ఏడాదికి గాను 1161 కోట్ల డబ్బులు, 1031 కేజీల బంగారం టీటీడీ డిపాజిట్ చేసింది. కాగా ఐదేళ్లలో రికార్డు స్థాయిలో టీటీడీ ఆదాయం గణనీయంగా పెరిగింది. ఇక తాజాగా 1161 కోట్లు, 1031 కేజీల బంగారాన్ని డిపాజిట్ చేయడంతో మొత్తంగా మన డబ్బులు ఎన్ని డిపాజిట్లు అయినవి అంటే 18,000 కోట్లకు డిపాజిట్లు చేరుకునేవి అన్నమాట. దీంతో ప్రస్తుతం ఏటా లభించే వడ్డీ 1200 కోట్లు దాటింది. అంటే 18,000 కోట్లకు మనకు ఎంత వడ్డీ వస్తుందంటే 1200 కోట్లు వస్తుంది మనకెప్పుడు సంవత్సరానికి. అంటే 2018 నాటికి ఏటా లభించే వడ్డీ 750 కోట్లుగా ఉండే. కానీ 2023 నుంచి 24వ సంవత్సరానికి 1200 కోట్లకు పెరిగింది. అంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఎంత గణనీయంగా పెరిగింది అని చెప్పొచ్చు, ఎంత భక్తజనం పెరిగారు అని చెప్పొచ్చు. అసలు ఎంత చెప్పినా తక్కువనే అని చెప్పొచ్చు అన్నమాట. ఈ క్రమంలో ఐదేండ్ల కాలంలో వడ్డీ దాదాపు 500 కోట్లకు ఎక్కువగా చేరుకుంది. అంటే తిరుమల తిరుపతి దేవస్థానము ఎంత పవిత్రత ఉండి వాళ్ళ కోరికలు తీరితే ఎంత సంతోషంగా ఆ హుండీలో ఎంత డబ్బు వేస్తున్నారు అని అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎంత మహిమ ఉంది అని చెప్పచ్చు. అందుకే అంటే ఇదివరకు తిరుపతి వెళ్ళిన వాళ్ళకు అర్థమవుతుంది. ఇప్పటి వరకు తిరుపతికి వెళ్ళని వాళ్లకు చెప్పినట్టయితే మీరు తప్పకుండా ఒక కోరిక కోరుకోండి, మీరు ఒక్కసారి దర్శనం చేసుకోండి, మీకు తప్పకుండా ఆ కోరిక తీరుతుంది, ఇంకా ఎలాంటి సంశయం లేనే లేదు. ఇక తిరుమల తిరుపతిలోని భక్తులు రద్దీ అలాగే సాగుతుంది, ఎందుకంటే సమ్మర్ వెకేషన్లో కాబట్టి. ఇక కంపార్ట్మెంట్లు అన్నీ ఎక్కువగా నిండిపోయి ఉన్నవి. స్వామివారి దర్శనానికి ఎక్కువ సమయం పడుతుంది. ఉచిత సర్వదర్శనానికి 31 కంపార్ట్మెంట్లో వేచి ఉన్న భక్తులు, టోకెన్ లేని భక్తుల సర్వదర్శనానికి 12 గంటల సమయం పడుతుంది. నిన్న శ్రీవారిని దర్శించుకుంది 73,051 మంది భక్తులు దర్శించుకుంటే అందులో 34,599 మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. ఇక 300 ప్రత్యేక దర్శనానికి 3 గంటల సమయం పడుతుంది. మరోవైపు టైం స్లాట్ SSD దర్శనం కోసం 9 కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉండగా 4 గంటల సమయం వాళ్లకు పడుతుందన్నమాట. ఇవి తిరుమల తిరుపతి సంబంధించిన విశేషాలు అని చెప్పొచ్చు. ఇలాంటి చిన్న చిన్న వీడియోసే చేస్తున్నాను. ప్రతి వీడియోలో నేను ఈ విషయం చెప్తున్నాను, మరీ బోర్ అనుకోకండి. ఎక్కడా స్కిప్ చేయకుండా నా వ్యూస్ కొంచెం పెరిగేటట్టు చూడండి. నేను ఎందుకు అంటే ఎంతో కష్టపడి ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ నేను ఇస్తున్నాను. ప్లీజ్ మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. మీకు నేను చెప్పే తీరు నచ్చినట్టయితే ఒక్క కామెంట్ పెట్టండి ప్లీజ్. ఇంకొకటి ఏంటంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా వెంట వెంట అప్డేట్స్ మీకు.